హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో టమాటా బాత్ చేస్తున్నానండి. హోటల్ స్టైల్లో టమాటా బాత్ ఏ విధంగా చేసుకుంటారో ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇదే విధంగా ఫంక్షన్ స్టైల్లో కూడా ఇదే విధంగా చేస్తారండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది, తినే కొలదు తినాలనిపిస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది వీడియో అయితే చెప్తానండి. ఈ వీడియోలో నేను నలుగురికి సరిపడగా చేస్తున్నానండి. దీనికోసం ముందుగా నేను రెండు మీడియం సైజ్ టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. అదేవిధంగా మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. అలాగే కొంచెం అంత అల్లం తురుమండి, ఒక ఇంచు అల్లం ముక్క తీసుకుని ఇలాగా సన్నగా తురిమేసుకుని పెట్టుకున్నానండి. తర్వాత ఈ కప్పుతోటి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను. తర్వాత మనము స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి ఉప్మా చేసుకోవడానికి. తర్వాత దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మనము కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. మనము ఇంట్లో చేసుకునే ఉప్మాలో కన్నా హోటల్ స్టే హోటల్లో చేసే ఉప్మా ఇంకా ఫంక్షన్లో చేసే ఉప్మా అంత టేస్ట్ రావడానికి ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తారండి. దానివల్ల టేస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో కొన్ని పల్లీలు, ఇంకా పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర కూడా వేసుకుని వీటిని కూడా వేయించుకోవాలండి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి రెండు ఎండుమిర్చి ఇలాగ తుంచుకుని వేసుకోవాలండి. ఇవన్నీ వేయడం వల్ల చట్నీ టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి కూడా దీంట్లో వేసేసుకున్నానండి. ఉల్లిపాయలు మనము ఈ పప్పులు ఇవన్నీ కూడా సగం వరకు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇంకా అల్లం వెల్లుల్లి అల్లం పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకుంటున్నానండి. అల్లం తురుము వేసుకుని ఈ అల్లం తురుము కూడా వేగాలి. ఇంకా ఉల్లిపాయలు కూడా మనకి కొంచెం మెత్తబడాలండి. కొంచెం వేగితే టేస్ట్ అనేది బాగుంటుంది. లేదంటే ఉల్లిపాయలు వేగలేదంటే కనుక మనం ఉప్మా తినేటప్పుడు ఈ ఉల్లిపాయలు తగులుతూ ఉంటుంది కదండి, మనకి అక్కడక్కడ తీయగా అనిపిస్తుంది ఉల్లిపాయలు వేగకపోతే కనుక. అందుకని ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇలాగా సన్నగా కట్ చేసిన టమాటాలు కూడా దీంట్లోనే వేసేసుకున్నానండి. ఈ టమాటాలు కూడా కూడా మనకి మెత్తగా మగ్గిపోవాలి. ఈ టమాటాలు తొందరగా మగ్గాలంటే దీంట్లోనే ఉప్పు కూడా వేసేసుకోవాలండి. ఈ ఉప్మాకి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకుని దీన్ని కూడా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకుంటే కనుక ఈ టమాటాలు అనేవి తొందరగా మెత్తబడిపోతాయి. ఈ టమాటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా బాగా వేగితేనే మనకి ఈ ఉప్మా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఏది వేగకపోయినా సరే ఉప్మా అనేది టేస్ట్ బాగోదండి. అందుకని మంట మనము సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మెల్లగా వేయించుకుంటే కనుక ఉప్మా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎవరు చేసినా సరే చాలా బాగా కుదురుతుంది. మూత పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మెత్తబడిపోయినాయి కదా.
దీన్ని ఒకసారి ఇలా కలిపేసుకున్నాం కదా, తర్వాత దీంట్లో పసుపు వేసుకోవాలండి. చూడండి, హాఫ్ టీ స్పూన్ కన్నా తక్కువగా వేసుకున్నాను, కొంచెం అంత వేసుకుంటే సరిపోతుందండి. ఈ పసుపు అనేది కలర్ కోసం. టమాటా బాత్ మనకి కొంచెం ఎల్లో కలర్లో ఉంటుంది, ఇంకా ఈ టమాటా కలర్ ఉంటుంది కదా, red colour, yellow colour red కలర్లో ఉంటుందండి. చూడడానికి చాలా బాగుంటుంది. అందుకని కొంచెం అంత పసుపు కూడా వేసుకుని దీన్ని కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి, పసుపు వాసన రాకోకుండా ఉండడం కోసం. తర్వాత దీంట్లోనే నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పుతోటి ఉప్మా రవ్వ తీసుకున్నాను కదా, అదే కప్పుతోటి నాలుగు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఇలా నాలుగు కప్పులు వేసుకుంటేనే ఉప్మా చల్లారినా కానీ గట్టి పడదండి, తినడానికి చాలా సాఫ్ట్గా ఉంటుంది, నోట్లో వేసుకుని కరిగిపోయేటట్టుగా ఉంటుందండి. నాలుగు నాలుగు కప్పులు వేసుకున్నాను వాటరు. వేసుకుని మీరు ఉప్పు అనేది కొంచెం ఏదైనా ఎక్కువ తక్కువ అవుతుంది డౌట్ ఉంటే కనుక ఒకసారి ఈ టైంలోనే చెక్ చేసుకుని వేసుకోవచ్చు మనము. మూత పెట్టేసుకుని మరగనివ్వాలి వాటర్ని. చూడండి, ఈ విధంగా మరిగిపోయినాయి కదా. నేను ముందు ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కదండి, ఆ రవ్వని దీంట్లో కొంచెం కొంచెం వేసుకోవాలి, ఒకసారి వేయకూడదండి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ రవ్వని ఒకసారి వేసేసామంటే కనుక అది గడ్డలు కట్టేసినట్టు అయిపోతుందండి, ఉండ ఉండల కింద అక్కడక్కడ ఉండిపోతుంది మనకి. అందుకని ఇలాగా మెల్లగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలండి. అలాగైతేనే ఉప్మా అనేది గడ్డలు లేకుండా సమానంగా ఉడుకుతుందండి అంతా కూడాని. చూడండి, రవ్వ అంతా వేసుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తొందరగానే దగ్గర పడిపోతుందండి ఇది. ఇలా ఉడికేటప్పుడే బుడగలు పడతాయండి, మీద పడతా ఉంటుంది. మీరు మూత పెట్టుకుని అయినా సరే ఉడికించుకోవచ్చు దీన్ని. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే కనుక అడుగంటకోకుండా బాగా ఉడుకుతుందండి. ఇలా కొంచెం కొంచెం దగ్గర పడుతూ ఉన్నప్పుడే ఇలా మూత పెట్టుకుని మనము ఇంకొక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. మూత పెట్టుకున్నాక మంట సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఉప్మా రవ్వ వేసిన తర్వాత మంట సిమ్లో పెట్టుకుని రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఇది సమానంగా ఉడుకుతుంది. చూడండి, ఈ విధంగా దగ్గర పడిపోయింది కదా. ఇలా కొంచెం దగ్గర పడిపోయి ఇంకా మనము దించేస్తామనగా దీంట్లో కొంచెం అంతా కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలండి. ఉప్మాలో కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర బదులు మీరు పుదీనా అన్నా సరే వేసుకోవచ్చండి. దీంట్లో నేను కరివేపాకు వేయలేదు, నా దగ్గర లేదండి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. తాలింపులు వేపేటప్పుడే కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా దగ్గర పడ్డాక దీంట్లో లాస్ట్లో ఒక్క స్పూను నెయ్యి వేసుకుంటే కనుక ఉప్మాకి ఎగస్ట్రా టేస్ట్ అనేది వస్తుందండి, చాలా బాగుంటుంది. నెయ్యి లేని వాళ్ళు నూనె సరే వేసుకోవచ్చండి. కూరలో వాడుకునే ఆయిల్ ఒక స్పూన్ వేసుకుని ఒకసారి కలిపేసుకునేలాగా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసాక కొంచెం ఇది దగ్గర పడుతుంది.
ఈ నెయ్యి వల్లే ఉప్మాకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నెయ్యి ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోండి, స్కిప్ చేయకండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి దీన్ని. రోజు చేసే ఉప్మా అయినా సరే ఇలాగ మనం అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇదే విధంగా హోటల్లో కూడా ఇదే విధంగా చేస్తారు, సేమ్ ప్రాసెస్ అండి, ఇవే వేస్తారు. రెడీ అయిపోయిందండి ఉప్మా. దీన్ని అయితే మా ఆయన ఒక ప్లేట్లో వేసుకుని టేస్ట్ చేయబోతున్న బోతున్నారండి ఎలా ఉందనేది. చూడండి, చూడడానికే చాలా బాగా అనిపిస్తుంది కదా, చూస్తున్న వెంటనే తినేయాలనిపిస్తుంది కదండి. స్మెల్ కూడా చాలా బాగుందండి. నేను నెయ్యి వేసాను కదా, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలా వేసుకుని కొంచెం చల్లారండి. వేడిదైతే మనకి నోరు కాలిపోతుంది వేడిగా ఉంటేని. కొద్దిగా చల్లారిన తర్వాత తింటే కనుక చాలా బాగుంటుందండి. తినాలి కొద్ది తినాలనిపిస్తుంది. మా ఆయనకైతే బాగా నచ్చిందండి ఉప్మా అనేది, చాలా బాగుందని చెప్తున్నారు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా చేసి పెడితే పిల్లలే కదండి, పెద్దలైనా సరే చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ కూడానండి, అప్పటికప్పుడు మనము చేసేసుకోవచ్చు. ఉప్మా వద్దనే వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. నచ్చితే.